హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు క్యాబేజీ పప్పు చేస్తున్నాను అనమాట. క్యాబేజీ పప్పుకైతే కావాల్సిన పదార్థాలు, మనం క్యాబేజీ అయితే రెగ్యులర్గా కూర, చట్నీ అట్లా చేసుకుంటూ ఉంటాం కదా. పప్పు అయితే చాలా తక్కువ నాకు తెలిసినంత వరకు ఎవరైనా చేస్తారేమో, ఒకవేళ చేసేవాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు పప్పు చేస్తున్నా. పప్పు కోసం, క్యాబేజీ పప్పు కోసం కావాల్సిన పదార్థాలు అయితే ఒక టీ గ్లాస్ కందిపప్పు అయితే తీసేసుకున్నా, ఒక టమాటా అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా, కొంచెం చింతపండు చిన్న నిమ్మకాయ సైజు నానబెట్టేసుకున్నా అనమాట. ఇంకా మా వాడికి సెలవులు వచ్చినాయండి, 3 రోజులు పండగ అనమాట మాకైతే. ఇంకా కొంచెం చింతపండు అయితే నానబెట్టేసుకున్నా. దా దా శ్రేయాని ఇక్కడ దా, మనం చెప్పుదాం దా, వాయిస్ ఇద్దాం దా, చినిగిపోతుంది నానా దా. కొంచెం ఒక టీ స్పూన్ కారం అయితే తీసుకున్నా, రెండే రెండు పచ్చిమిర్చి ఇట్లా ఒత్తి రెండు ముక్కలు అయితే కట్ చేసుకున్నా, కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం క్యాబేజ్ అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా, ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం వెల్లుల్లి అనమాట. ఇప్పుడైతే ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనం పప్పు చేసేసుకుందాము. చూడండి, నేను మీకు చూపించిన ఒక టీ గ్లాస్ కందిపప్పు అయితే కుక్కర్లో కడిగేసి వేసేసుకున్నా. ఒక వాటర్ గ్లాస్ నీళ్ళు పోసిన అనమాట. అంటే మా కొలత ప్రకారం, మీకు ఒకవేళ వాటర్ మీరు ఏ లెక్కన పోసుకుంటే అట్లయితే పోసేసుకోండి. ఇప్పుడైతే మనం టమాటా, క్యాబేజీ, తర్వాత పచ్చికారం, మిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కుక్కర్లో వేసేసుకుందాము. అంటే ఒక చింతపండు ఒక్కటైతే వెయ్యను, ఎందుకు అంటే చింతపండు వేస్తే మళ్ళీ పప్పు ఉడుకుతుందో ఉడుకుదో అని వెయ్యను. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే పప్పులో అయితే వేసేసుకుంటా నేనైతే. చూడండి, టమాటా వేసేసిన, పచ్చికారం, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, నెక్స్ట్ క్యాబేజీ. చూడండి, క్యాబేజీ అయితే వేసేసుకుందాము. నేను అన్ని కడిగేసి పెట్టేసుకున్నా కాబట్టి డైరెక్ట్ అయితే వేసేస్తున్నా అనమాట. ఇప్పుడైతే మనమైతే ఈ చింతపండు తర్వాత కరివేపాకు మాత్రమే మిగిలిపోయినాయి మనకైతే. ఇప్పుడైతే ఇది మూత పెట్టేసుకొని కుక్కర్లో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నాం కాబట్టి పప్పు అయితే ఉడకబెట్టేసుకుందాము. చూడండి, పప్పు అయితే నేను ఒక 5-6 విజిల్స్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే టమాటా వేసిన కాబట్టి ఉడుకుతుందో ఉడకదో అని చెప్పి అయితే ఒక 5-6 విజిల్స్కి అయితే పెట్టేసిన. ఇప్పుడైతే నేనైతే విజిల్ పోయింది, మూత తీస్తున్నా. చూడండి, పప్పు అయితే ఉడికింది. మనమైతే క్యాబేజీ వేసుకున్నాం కదా, ఇందులో క్యాబేజీ వేసింది అయితే ఎవ్వరికి అర్థం కాదండి. ఎందుకంటే క్యాబేజీ ఇష్టపడని వాళ్ళు కూడా మంచి ఇష్టంగా తింటారనమాట, అందుకోసం అని చెప్తున్నా నేనైతే. ఇప్పుడైతే మనం చింతపండు రసం వేసుకుందాం, పోపు పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే చింతపండు అయితే పిసికి రసం ఇందులో పోసేసుకున్నా కదా. ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకుందాము పప్పులో. ఇదైతే పప్పు అయితే మంచిగానే ఉడికింది. ఇప్పుడైతే పప్పులో పోపు అయితే పెట్టేసుకుంటా నేను. చూడండి, నేను పోపు కోసం అయితే ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా, జీలకర్ర ఆవాలు అయితే వేసేస్తున్నా.
చూడండి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మనం తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా నేను ఒలిచేసుకొని కొంచెం ఇట్లా కచ్చాపచ్చాగా దంచుకొని అయితే వేసేసుకున్నా. కొంచెం వెల్లుల్లి వేగిన తర్వాత ఈ పప్పు అయితే బాండిలో పోసేసుకుందాము. అంటే అట్లా అట్లా వేస్తే కొంచెం మంచి టేస్ట్ వస్తాయని చెప్పి అట్లా వేస్తున్నా నేనైతే. చూడండి, వెల్లుల్లి అయితే వేగిపోయింది కదా, ఇప్పుడైతే పప్పు అయితే ఇందులో వేసేసుకుందాము. క్యాబేజీ పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంటే క్యాబేజీ కొంతమంది అయితే ఇష్టంగా అయితే తినరు కాబట్టి అలాంటప్పుడు ఇట్లా మనం పప్పులో వేస్తే ఏమవుతుందంటే ఎవ్వరికి తెలియదు అనమాట, అర్థమే కాదు మనం క్యాబేజీ పప్పు చేసినాము అనేది ఎవ్వరికి అర్థం కాదు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ రకంగా అయినా మన క్యాబేజీ పిల్లలకు కూడా తినిపించినట్టయితే ఉంటుంది అనమాట. మనం క్యాబేజీ కూర చేసుకుంటాము, చట్నీ కలుపుకుంటాము, కానీ పప్పు అయితే చాలా తక్కువ అనమాట. కానీ ఇట్లా పప్పు కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా వచ్చేసింది. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఉడకాల్సిన అవసరం లేదు. నేను పోపులో ఇట్లా మనం పప్పు వేయడం వల్ల ఏమైతే మంచి స్మెల్ దానికి యాడ్ అవుతుంది అనమాట. పప్పుకైతే మంచి స్మెల్ యాడ్ అవుతుంది. అందుకోసం అయితే నేను ఇట్లా వేసిన అనమాట. ఇప్పుడైతే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము.
చూడండి, పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. ఇట్లా పప్పు రొట్టెలో కానీ అన్నంలో కానీ సూపర్గా ఉంటుందన్నమాట. రొట్టె ఏంది ఇట్లా ఉంది అనుకుంటున్నారా? నేనైతే రొట్టెలో మామిడికాయ చట్నీ అయితే రుద్దేసిన అనమాట. రొట్టెలో ఆవకాయని నేనైతే ఒక వీడియో అయితే పెట్టేసిన, ఆల్రెడీ స్టార్టింగ్లో పెట్టేసిన అనమాట. చాలా చాలా బాగుంటుంది ఇట్లా రొట్టె చేసుకుంటే. ఈ పప్పు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది.
చూడండి, ఫైనల్గా అయితే క్యాబేజీ పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనం రెగ్యులర్గా టమాటా పప్పు, దోసకాయ పప్పు, పాలకూర పప్పు ఇట్లా చేసుకుంటూ ఉంటాం కదా. కొంచెం మనం నేను మొన్న సొరకాయ పప్పు కూడా చూపించిన కదా, అది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే చేసుకొని ట్రై చేసి చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. రెగ్యులర్ పప్పులే కాకుండా ఇట్లా కూడా చేస్తే ఏమైందంటే కొంచెం డిఫరెంట్ టేస్టులు, మనకి ఈ వెజిటబుల్స్ అన్నీ మన లోపలికి వెళ్ళడం అట్లా చాలా చాలా బాగుంటుంది అనమాట. క్యాబేజీ పప్పు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒక్కసారి అయితే ట్రై చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.